నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. మనకి ఈరోజు అనురాధ నక్షత్రం అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారే కాకుండా విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారి కోసం కూడా చాలా క్షుణ్ణంగా వివరించుకుందాం. కానీ ఈ తెలుసుకునే ముందుగా కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మాత్రం మనకి చాలా ఇబ్బందులు పడుతున్నాము, చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది, జాబుల పరంగా ఇబ్బందులు పడుతున్నాము, మనశ్శాంతి అనేది లేదు. ఇలాగ అనేక రకమైనటువంటి ఆర్థిక కష్టాలే కాకుండా మనకి ప్రతి విషయంలో కూడా ఏ పని కూడా అవ్వట్లేదు. అడుగు తీస్తే అడుగు వేస్తే ఏ పని కూడా మా జీవితంలో అనేది సక్సెస్ అనేది సాధించలేకపోతున్నాం, మనశ్శాంతి అనేది ఉండటం లేదు. మరీ ముఖ్యంగా మ్యారేజ్ విషయాల్లోని అసలు మ్యారేజ్ చేసుకోకుండా ఉంటేనే బాగుండేమో, ఏంటి సమస్యలు అనేటువంటి పరిస్థితి కూడా రావడం, కుటుంబంలోని అంతా కూడా గందరగోళ వాతావరణంలో ఉండడం, ఎవరికి వారు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించడం, ఎవరు ఎవరి మాట వినకపోవడం, అసలు ఏమి ఏదన్నా సరే ప్రతి దానికి కూడా పెద్ద పెద్ద గొడవలు రావడం. ఈ సమస్యలన్నీ కూడా మనకి ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా మన కుటుంబంలోని కొంచెం మనకి ఈరోజు కొంచెం హ్యాపీగా ఉన్నాం. నలుగురిలోని కూడా మనకు కొన్ని విషయాలు మన పరిగణలోకి కొన్ని తీసుకున్నట్లయితే, ఒక నాలుగైదు విషయాలు మనం తీసుకున్నట్లయితే మన జీవితంలో, మన కుటుంబంలో మనకి ఏదో ఒక శక్తి అనేది మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటది. అది మీకు బాగా వృశ్చిక రాశి వాళ్ళకి గమనించే వారికి మనకి తెలుస్తా ఉంటుంటది. ఎందుకంటే మనకి బాగా కష్టం వచ్చి ఏడుపు వచ్చేస్తుంది అన్న సమయంలోని ఏడవకు, నీకు ఏం పర్వాలేదు నేనున్నాను అనేటువంటి ఒక చెయ్యి ఏదైతే భరోసా వస్తుందో అది ఒక శక్తిలాగా మనం ఇంట్లో ఏదైతే ఇప్పుడు పూజ చేసుకుంటుంటామో ఆ భగవంతుడే మనకి ఒక మంచి స్వరంలాగా వెనకాత నుంచి చెప్తున్నారేమో, ఆ ధైర్యాన్ని ఇస్తున్నారేమో, నువ్వు ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకు, నేనున్నాను, నీకు ఏమీ పర్వాలేదని మన ఇష్ట దైవం ఎవరున్నారు, మన కులదైవం ఎవరున్నారు, మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటారని చెప్పి మనకి వృశ్చిక రాశి వాళ్ళు చాలా మంది చెప్తుంటారు. గురువుగారు మేము ఎక్కువగా అంటే మాకు జరిగేటువంటి జీవితంలో అనేక రకమైన సమస్యల వల్ల పెద్దగా గుడికి వెళ్ళడం గానీ, లేదంటే సమయం పాలన లేకపోవడం వల్ల కూడా మేము గుడికి వెళ్ళలేకపోవడం గానీ, ఇలా జరుగుతుంటది. కానీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ దీప, ధూప నైవేద్యాలు ఎప్పుడూ కూడా పెట్టుకుంటూ చే- పూజలు చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు కూడా పువ్వులతోటి మాకు ఇంట్లో దేవుడి గది ఎప్పుడు కూడా అలంకరించుకుంటూ ఉంటాము. దానివల్ల మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఆ భక్తి పారవశంతోటి ఎప్పుడు కూడా దేవుడి పాటలు ఎప్పుడు కూడా పెట్టుకొని ఆలకిస్తా ఉంటుంటాము. మా మమ్మీ, డ్యాడీ అయితే ఎప్పుడు కూడా ఉదయం పూజ చేయందే ఇంట్లో దేవుడి గదిలోకెళ్ళలేనిదే బయటకు రారు. ఎప్పుడు కూడా మాకు దేవుడి గదే ఒక ఆహ్, ఇంట్లో మాకు మనశ్శాంతి అంటూ ఏదైనా దొరుకుతుందంటే అది దేవుడి గదే. కానీ మాకు దానివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి గురువుగారు. మా జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యల్లో.
ఆర్థిక పరమైనటువంటి సమస్యల్లోంచి, కష్టాల్లోంచి, చాలా ప్రమాదాలు జరిగే సమయంలో కూడా మేము చిటికలో తప్పించుకునేటువంటి సమస్యల్లోంచి కూడా మాకు ఏదో ఒక శక్తి మమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటదండి. అలాగే మేము ఏదైతే పూజలు చేసుకుంటుంటామో, ఏదైతే మా కులదైవం ఎవరైతే ఉన్నారో, ఆ భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు కూడా మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడండి. మాకు ఏ కష్టము కూడా రాకుండా మాకు ఆ భగవంతుడే మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటాడని చెప్పడం కూడా చాలామంది జరుగుతుంటది. నిజమే, మనం కొన్ని వేల మంది మనం గ- గమనించే వృశ్చిక రాశి వాళ్ళకి, గురుగారు మాకు మీకు తెలియదండి, మా ఇంట్లో ఒక శక్తి ఉందండి, మా ఇంట్లో దేవుడు ఉన్నారండి, మా ఇంట్లో ఆహ్, కులదైవం ఉన్నదండి, మాకు ఏ ప్రమాదం జరగదండి, మాకు ఏ కష్టం కూడా రాదండి అని చాలామంది మనకు చెప్తా ఉంటుంటారు. వాళ్ళు చెప్పినప్పుడు ఆ మాటలు వింటుంటే ఎంతో సంతోషం వేస్తుంటది. నిజమే కదా! ఆ భగవంతుడు లేకపోతే పాపం వీళ్ళకి పడ్డ బాధలు, వీళ్ళకి ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని బాధలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాల నుంచి వీళ్ళు బయటపడుతున్నారు అంటే ఆ భగవంతుడు వీళ్ళని ఎంత కాపాడుతున్నాడు. ఆ కులదైవం, ఆ భగవంతుడు, ఆ దేవుడు అనేవాడు ఈ వృశ్చిక రాశి వాళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడు. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళు కూడా మనకి చెప్తుంటారు, గురువుగారు ఇంట్లో చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటది, మనశ్శాంతి అనేది లేకుండా ఉంటది. ఎవరు ఇంట్లో లేనప్పుడు చాలా ఒంటరిగా, చాలా భయమేస్తూ గుడ్డిదడిగా ఉంటుంటది. కానీ ఆ సమయంలో మాకు ఒక శక్తి, ఆ భగవంతుడు అనేవాడు మాకు ఆ ధైర్యాన్ని ఇస్తుంటాడు. నీకేమీ పర్వాలేదు, నేను చూసుకుంటాను, నువ్వు కష్టాలు పడకు, బాధపడకు అనేటువంటి ధైర్యాన్ని ఎప్పుడు ఇస్తుంటారండి. మాకు అది అందుకే ఆ దేవుడి గదిలో నుంచి బ- బయటకు రావడానికి కూడా మేము ఇష్టం ఎక్కువగా ఇష్టపడం. ఒకవేళ మాకేమైనా బాధలున్నా, ఇబ్బందులున్నా, ఏమున్నా సరే మేము వెళ్ళి ఆ భగవంతుడి పాదాలకి చెప్పుకుంటా ఉంటాము. మాకు మా కులదైవం మమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటదండి అని చెప్పి మనకి చెప్తా ఉంటారండి. ఇదంతా కూడా నిజంగా మనకి అలా జరుగుతా ఉంటే ఒక్కోసారి చాలా ఆశ్చర్యం వేస్తుంటది. అలాగే జరగాలి, అలాగే ఉండాలి. ఆ భగవంతుడు మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, భార్య, భర్తని అందరినీ కూడా సుఖ సంతోషాలుగా ఆ శక్తి ఏదైతే ఉందో, మన కులదైవం ఎవరైతే ఉన్నారో మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటే అంతకన్నా ఆనందం, అంతకన్నా ప- పుణ్యం, అంతకన్నా మనం చేసేటువంటి పూజలకి పరిహారంగా భగవంతుడు మన కుటుంబాన్ని ఇంత చక్కగా రక్షిస్తున్నాడు అంటే మాత్రం ఒక ఎంత ఆశ్చర్యం కలిగిస్తుంటదండి. అలాగే మనకి జనవరి ఇరవై ఆరు నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా విషయాలు చాలా అద్భుతంగా మనకి జరిగే అవకాశాలున్నాయి. ఇవి కూడా మనకి ఆ భగవంతుడు, మన కులదైవం మనకి ఎలాంటి మంచి పనులు చేయగలుగుతున్నాడు, ఎలాంటి మంచి మంచి విషయాల్లో మనం మెరుగుపరుచుకోగలుగుతున్నాం. మరీ ముఖ్యంగా జాబ్స్ విషయంలో పిల్లలకి. అలాగే కొంచెం చాలామంది ఈ వృశ్చిక రాశి ఈ ఇయర్ కొంచెం ఫారిన్ కంట్రీస్‌కి వెళ్దాం, అక్కడ చదువుకుందాం, కొంచెం జాబులు చేసుకుంటే అయినా సరే అక్కడ చదువుకుని ఒక ఉన్నతమైన స్థితికి వద్దాం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అడుగుతున్నారు. తప్పకుండా హండ్రెడ్‌కి తొంభై శాతం ఛాన్సెస్ ఉన్నాయి. మీరు వెళ్ళండి. మీరు కష్టపడండి. మీరు కష్టపడిన దానికి భగవంతుడు కూడా తోడుగా మీకు ఎప్పుడు కూడా ఆ వృశ్చిక రాశి వాళ్ళకి మన కులదైవం ఎప్పుడు కూడా తోడుంటది. మీరు వెళ్ళే ప్రతి పని కూడా సక్సెస్ అవుతది. మీరు ప్రయత్నాలు చేయండి. ఇదే కాకుండా మంచి మంచి ఉద్యోగాలు మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేరు. అసలు గురుగారు నేను నా లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయలేను నాకు జాబ్ వస్తుందని, ఎంత మంచి కంపెనీలో వచ్చిందా గురువుగారు అని మీరే ఆశ్చర్యం అయిపోతారు. అంత మంచి కంపెనీలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే జీవితంలో ఆర్థికంగా మనం రెండు వేల ఇరవై నుంచి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, ఎన్ని మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం. అవన్నీ పక్కన పెడితే మనకి జనవరి ఇరవై ఆరు నుంచి కూడా ఆర్థికంగా కూడా మనం చాలా బలోపేతం అవుతాం. మనకు రావాల్సినటువంటి ఏవైతే అమౌంట్లు ఉన్నాయో అది స్థల రూపేణా అవ్వచ్చు, వస్తు రూపేణా అవ్వచ్చు, డబ్బులు ఇచ్చాము ఆ డబ్బులు రాలేదు, బిల్లులు ఆటంకాలు ఉండిపోయి, మనకి అనుకున్నటువంటి సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసాం, దాని తాలూకా డబ్బు అనేది ర- వస్తుందా రాదా, రేటు పెరుగుతుందా రాదా, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు. ఒకటా రెండా మూడా అని చెప్పలేము. కానీ అనేక రకమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలోని జనవరి ఇరవై ఆరు నుంచి కూడా సుఖ సంతోషాలుగా ఉండేటట్టుగా, ఏదంటే మనకు వృశ్చిక రాశి వాళ్ళకి ఒక పెద్ద మైనస్ పాయింట్, నెగిటివ్ పాయింట్ అందరూ చెప్పడం, మేము ఏదైనా పని మొదలు పెడితే అది ఆటంకం అయిపోతుంటదండి. కానీ ఇక్కడి నుంచి జరగదు. మీరు పని మొదలు పెట్టండి, ఆ పని సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ అవ్వడానికి కూడా ఆ భగవంతుడు మన కులదైవం కూడా మనకు తోడుగా ధైర్యంగా ఉంటాడు. ఆ పని కూడా పూర్తవుతుంది. మన పనిలో విజయం అనేది హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ సాధించగలుగుతాము. అలాగే జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి రాగలుగుతాము. జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రాగలుగుతాము. ప్రతి విషయంలో కూడా మనం పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల కోసం కూడా గత మ్యారేజ్ సంబంధాలు కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తున్నాయి. పాపకి బాబుకి అందరికీ నచ్చుతున్నది సంబంధం. కానీ వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయి మీకు తర్వాత ఫోన్ చేస్తామని చెప్పడం, మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, ఏదో ఒక సమాధానం చెప్పి దాటవేయడం, మన మనసు బాధపడడం, ఇలాగ అనేక రకాల అనేక సార్లు జరుగుతూ ఉన్నాయి. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదులో ఈ జనవరి ఇరవై ఆరు తర్వాత నుంచి కూడా పిల్లలు వాళ్ళు అనుకునేటువంటి మంచి సంబంధాలు, వాళ్ళకి ఇష్టమైన సంబంధం, మనకి ఇష్టమైన సంబంధం సెట్ అవ్వడమే కాకుండా మ్యారేజ్ కూడా అవుతుంది. వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. మంచి ఉద్యోగ అవకాశాలు, ఇటు ఇటు చదువు విషయంలో కూడా మంచి కెరియర్ ప్లానింగ్ అంతా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా బాగా బలో బలోపేతం అవుతాము. దీనికి తోడుగా అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడగలిగితే ఇది పెద్ద అడ్వాంటేజ్. ఎందుకంటే మనం చాలా కాలం నుంచి చూస్తున్నాం. మరీ ముఖ్యంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి కూడా లేడీస్ ఎవరైతే ఉన్నారో స్త్రీలకి చాలా అనారోగ్య సమస్యలు. అసలు ఈ సంవత్సరమైనా మాకు కొంచెం ఆరోగ్యం బాగుంటుందా గురువుగారు అంటే పాప ప్రశ్నలు ఎక్కువగా. తప్పకుండా బాగుంటుందా. మీరు రెండు వేల ఇరవై ఐదులో మీరు టైంకి కొంచెం ఆహారం తీసుకుంటూ ఇటు పూజలు చేసుకుంటూ ఎక్కువ ఉపవాసాలు ఎక్కువగా ఉంటున్నారు తల్లి. కొంచెం మీరు పూజలు చేసుకోండి. దానికి తోడ్పుగా మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. మంచి ఫ్రూట్స్ తీసుకోవడం, జ్యూసులు తీసుకోవడం, అలాగే ఆహారం మంచి టైమ్ టు టైమ్ మెడిసిన్ తీసుకోవడం, దానికి తగ్గ ఆహారం కూడా తీసుకోవాలి. మెడిసిన్ ఒకటే తీసుకుంటే ఆహారం తీసుకోకపోతే దానికి ప్రయోజనం ఉండదు. మెడిసిన్ ప్లస్ ఆహారం రెండు కూడా తీసుకొంచెం కొంచెం జాగ్రత్తగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటే రెండు వేల ఇరవై ఐదు మీకు చాలా బాగుంటుంది ఆరోగ్య విషయంలో. అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా ఆటంకం అయిపోతున్నాయి గురుగారు. ఆ పనులు ఏమీ అవ్వట్లేదు. అన్ని పనులు అవుతాయమ్మ. ప్రతి పని కూడా సక్సెస్ సాధిస్తాం. పిల్లల్లో కూడా మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు చదువు మీద ఏకాగ్రత పెట్టే అవకాశం ఉంది. కొంచెం ఆకతాయిగా పిల్లలు చ తిరుగుతున్నారు, చెడు తిరుగులు తిరుగుతారేమో, ఎక్కడ దురలవాట్లకు లోనైపోయి పాపం వాళ్ళ భవిష్యత్తు ఎక్కడ పాడు చేసుకుంటారో అని భయం వేస్తుంది గురువుగారు అని చెప్పి మనకి చాలామంది అడగడం జరుగుతుంది. కానీ వాళ్ళలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది. ఈ జనవరి ఇరవై ఆరు నుంచి కూడా వాళ్ళకు ఉన్నత స్థాయి కోసం ఆలోచిస్తారు. మంచి జీవితం కోసం ఆలోచిస్తారు. మేము జీవితంలో బాగా ఎదగాలి, మేము జీవితంలో మంచి స్థాయికి రావాలి అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనవరి ఇరవై ఆరు తర్వాత ఒకటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడతాము. అలాగే ఆర్థికంగా కొంచెం వ్యాపారాలన్నీ కూడా చాలా మందగించేయండి. మరీ ముఖ్యంగా జనవరి నెలలో కూడా చూసుకున్నాం. ఈ పండగల్లో కూడా ఏమైనా కొంచెం బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఒక నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతాము, రెండు రూపాయలు అప్పులు తీర్చుకోగలుగుతామని చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళకి కూడా ఏ పని కూడా ముందుకెళ్ళలేదు. కానీ జనవరి ఇరవై ఆరు నుంచి కూడా వాళ్ళకి కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వడమే కాకుండా మంచి ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా బాగా కష్టపడతారు. కష్టపడ్డ దానికి ఫలితం దక్కుతుంది. అధికారుల నుంచి మెప్పును పొందుతారు. చాలా అద్భుతంగా జీవితం అనేది సుఖ సంతోషాలుగా నవ్వుతూ ఇక్కడి నుంచి మనకి ఏ ఇబ్బందులు రాకుండా మన కులదైవం ఎవరున్నారు, మన భగవంతుడు ఎవరున్నారు, మనం రోజు ఏ భగవంతుని అయితే పూజ చేసుకుంటున్నామో, దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ పూజలు ప్రతిరోజు చేసుకుంటున్న ఆ భగవంతుడి దయ, భగవంతుడి కృప, దయ వల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబంలో మనశ్శాంతి, మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడు ఏదో రకమైనటువంటి భర్త నుంచి కానీ, లేదంటే కుటుంబ సభ్యుల నుంచి కానీ, లేదంటే ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి కానీ ఏదో ఎప్పుడు కూడా చికాకుగా ఉండడం, మనశ్శాంతిగా లేకపోవడం కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి ఇరవై ఆరు నుంచి కూడా మన కులదైవం సాక్షిగా చెప్తున్నా కూడా చాలామంది అడుగుతారు, మా కులదైవం సాక్షిగా మాకు నిజంగా జరుగుతాయండి, తప్పకుండా జరుగుతాయండి. మీకు మీరు అనుకుంటున్నారు మీ కులదైవం మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతుంది. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా మిమ్మల్నే కాపాడుతుంది. మీ పూజలే మిమ్మల్ని కాపాడుతున్నాయమ్మా. మీరు తప్పకుండా మీరు భగవంతుడు ఎవరున్నారు మిమ్మల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. మీకు ఒక శక్తి ఎప్పుడు కూడా కాపాడుతుంటది. ఎందుకంటే మీరు కష్టాల్లో ఉండేటప్పుడు, బాధల్లో ఉండేటప్పుడు, ఇబ్బందుల్లో ఉండేటప్పుడు, ప్రమాదాలు అంచునున్నప్పుడు కూడా మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఆ శక్తి అంటూ మీ ఇంట్లోనే ఎప్పుడూ ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దీపాలు పెట్టుకోకుండా ఉండకపోవడం అనేది చేయకండి. ఇప్పుడు కూడా దీపాలు పెట్టుకొని పూజలు చేసుకుంటూ నైవేద్యాలు పెట్టుకుంటూ మీరు మీ కులదైవాన్ని ఇష్టంగా ప్రార్థిస్తూ ఉండండి. మీ ప్రతి పని కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కూడా ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ప్రతి విషయంలో కూడా విజయం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.